మరో అప్డేట్స్ చూస్తే Guntur లో ప్రభుత్వ అధికారి వివాహేతర సంబంధాల వ్యవహారం రోడ్డుకెక్కింది. తన భర్త పలువురు మహిళలతో వివాహేతర సంబంధాలు పెట్టుకొని తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు అంటూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ DIG కిరణ్పై ఫిర్యాదు చేసింది భార్య అనసూయ. భార్య ఫిర్యాదుతో పాటు DIG Kiran వివాహేతర సంబంధాల ఫోటోలపై విచారణ ప్రారంభించారు. తనకు తన భార్యకు 6 ఏళ్లుగా ఎలాంటి సంబంధం లేదని పెద్దల సమక్షంలో తెగదెంపులు చేసుకున్నామని చెబుతున్నారు రిజిస్ట్రేషన్ శాఖ DIG Kiran. అయితే గత కొన్నేళ్లుగా కిరణ్ దంపతుల మధ్య విభేదాలున్నాయి. అనసూయ కిరణ్కు పిల్లలు లేకపోవడంతో గతంలో ఓ ఆడపిల్లను దత్తతకు తీసుకున్నారు. అనంతరం 2012లో సరోగసి విధానం ద్వారా ఒక బిడ్డకు జన్మనిచ్చారు. ఆ తర్వాత దంపతుల మధ్య విభేదాలు రావడంతో కొన్నేళ్లుగా వేరువేరుగా ఉంటున్నారు. ఆదివారం రాత్రి ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. సరోగసి విధానం ద్వారా పొందిన బిడ్డను తన దగ్గరే ఉంచాలి అంటూ ఇద్దరు గొడవ పడ్డారు. దీంతో కిరణ్ అనసూయపై దాడి చేశాడని చెప్తున్నారు స్థానికులు. ఆమెను చికిత్స కోసం ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఈ వివాదం గుంటూరు జిల్లా అరండల్పేట పోలీస్ స్టేషన్కు చేరింది.
మీరు ఇవన్నీ చేయబాకండి ఇక్కడ.
నేను చేయనండి, వాళ్ళు చేయొద్దని చెప్పండి. మేము లేదు అది. వాళ్ళు చేయబట్టే
వాళ్ళు ఏం చేశారు? ఏం చేశారు?
పైకి అంటా ఉండండి.
అర్థమవుతుందా? మీరు ఇవన్నీ చేయొద్దు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో.
కాదండి, నా కొడుకు అండి.
Stamps and registrations Nellore V Kiran Kumar sir అతని పేరు. ఆయన నన్ను ఇలా హెరాస్ చేస్తున్నాడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుని. నేను మీకు వాళ్ళంతా ప్రూఫ్స్, మ్యారిటల్ అఫైర్స్ ప్రూఫ్స్ అన్ని ఇస్తాను సార్ నేను మీకు ఇప్పుడు.
నేను registration department deputy inspector general గా చేస్తున్నానండి.
మీ పేరు సార్?
పేరు కిరణ్ కుమార్.
ఎక్కడ సార్?
నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం సెలవులో ఉన్నా. 6 ఏళ్ల నుంచి మా మధ్య ఎటువంటి కాంటాక్ట్ లేదు. పక్క పక్క ఇళ్లలో ఉంటున్నాం. బిడ్డను మాత్రం తన సంరక్షణలో నెట్టిపెట్టా. మొన్న శనివారం ఏమైందంటే తన్ని బలవంతంగా తీసుకెళ్లి, బలవంతంగా విజయవాడ తీసుకెళ్లి నాకు చెప్ప నన్ను మాట్లాడండి, నాకు చెప్పా పెట్టకుండా బలవంతంగా తీసుకెళ్లి రాత్రి 11 తీసుకొస్తే నాకు భయం వేసి పొద్దున్నే వెళ్ళి, అరే నాన్న నీ దగ్గర ఫోన్ ఉంది కదా చెప్పొచ్చు కదా నాన్న నాకు అని చెప్పేసి మందలు ఇచ్చే టైంలో తను నా మీద దాడికి వచ్చినప్పుడు నేను నెట్టడం జరిగింది.
బలవంతంగా తీసుకెళ్ళానా నిన్ను? నాన్న, నిన్ను బలవంతంగా తీసుకెళ్ళానా? చెప్పు మాట.